హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మనందరం కూడా ఆరోగ్యం కోసం ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్య భగవానుడిని పూజిస్తాం కదండి. మరి సూర్య భగవానుడి జన్మతిథి అయిన రథసప్తమి రోజు సూర్య భగవానుడి కోసం చిక్కుడుకాయలతో రథం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడని తెలుసు. ఆరోగ్యమే కాదండి, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు. అది ఎలా ఇస్తాడు ఏంటి అనేది రథసప్తమి పూజ వీడియోలో షేర్ చేస్తాను. ఆ వీడియోలోని రథసప్తమి రోజు ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, సూర్య భగవానుడి ప్రీత్యర్థం వెలిగించవలసిన ప్రత్యేక దీపము, నైవేద్యము, పూజా విధానము అన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సూర్య భగవానుడు 7 గుర్రాలపై పయనిస్తాడు కనుక 7 గుర్రాలకు ప్రతీకగా 7 చిక్కుడు కాయలతో ఈ రథాన్ని తయారు చేస్తాము. ఈ రథం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న చిక్కుడు కాయలు 7 చిక్కుడు కాయల్ని తీసుకోవాలండి. ఈ రథం కోసం పెద్ద గింజలు ఉన్న చిక్కుడుకాయలు తీసుకుంటే రథం బాగా కుదురుతుందండి. ఈ చిక్కుడుకాయలు ఎటువంటి పుచ్చులు మచ్చలు ఏమీ లేకుండా కూడా ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలి. ఇవి సైజు మీరు అన్ని కూడా ఒకే సైజు ఉన్నవి 7 తీసుకోండి. సైజు చిన్న సైజు అయినా కూడా 7 తీసుకోండి, పెద్ద సైజు అయినా కూడా 7 తీసుకోండి, ఒకే సైజు తీసుకోండి. రథం చేసుకోవడానికి మనం ఇక్కడ అగరబత్తి పుల్లలు ఉంటాయి కదండి, అవైనా వాడుకోవచ్చు, లేదా టూత్ పిక్ పుల్లలు ఉంటాయి కదా, అవైనా వాడుకోవచ్చు అండి. ఇది ఏవైనా కూడా ఒకే సైజు. ఇలా అగరబత్తి అయితే అదంతా తీసేసి ఫ్రెష్గా ఉన్నవి సేమ్ సైజు తీసుకోండి. ఒకే సైజువి కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలాంటప్పుడే మనకి రథం చక్కగా కుదురుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగా సేమ్ ఒకే సైజువి విరిచి పెట్టుకోండి, లేదా టూత్ పిక్ పుల్లలైనా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం బేస్ అనేది తయారు చేసుకుందామండి. 2 పుల్లలు తీసుకొని ఇలా చిక్కుడుకాయకి గింజలో గుచ్చాలండి. ఎడ్జిలో అలా మరీ ఎడ్జిలో కాకుండా గింజలో గుచ్చడం వల్ల ఏంటంటే ఈ పుల్లనే చూస్తున్నారు కదా వీడియోలో, అలా రథం అనేది కదలకుండా ఉంటుందన్నమాట. మనం పూజ చేసుకునేటప్పుడు చెయ్యి తగిలినా కూడా కదలకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా బేస్ అనేది రెడీ అయిపోయింది. ఇది ఈ పుల్ల అనేది గింజలో గుచ్చండి. ఇటు సైడు అటు సైడు మనం బేస్ తయారు చేసుకున్నాం కదా, దానిపైన చుట్టూ కూడా 4 పుల్లల్ని ఇలా స్టాండ్ లాగా చూస్తున్నారు కదా వీడియోలో, ఇది కూడా గింజలోనే గుచ్చాలండి. చిక్కుడుకాయ గింజలో గుచ్చితే ఏంటంటే మనకి రథం కదలకుండా ఉంటుందన్నమాట, స్టాండర్డ్ గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా 4 వైపులా 4 పుల్లల్ని ఇలా నుంచున్నట్లుగా ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పైన కూడా సేమ్ కిందలాగే ఇవన్నీ, అందుకే నేను చిక్కుడుకాయల్ని సేమ్ సైజ్ తీసుకోవాలి అన్నది. ఇప్పుడు మనం ఆ స్టాండ్స్ 4 వైపులా పెట్టుకున్నాం కదా, కింద అయితే మనం బేస్ ఎలా చేసుకున్నామో అదే విధంగా ఈ పుల్లలకి గుచ్చుకోండి. ఒకసారి వీడియోలో చూస్తున్నారు కదా క్లియర్ గా మీరు, పైన కూడా మనం ఈ చిక్కుడు గింజలోనే గుచ్చితే ఇలా బేస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు గోపురం రెడీ చేసుకుందామండి. గోపురం కోసం 3 చిక్కుడుకాయలను తీసుకొని చిన్న టూత్ పిక్ పుల్లని తీసుకొని ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా గుచ్చండి. ఎక్స్ట్రా పుల్ల ఉన్నట్లయితే దాన్ని కట్ చేసుకుందాము మనము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ట్రయాంగిల్ లాగా పెట్టుకొని మనం తయారు చేసుకున్న ఈ బేస్కి మనం గోపురాన్ని అరేంజ్ చేసుకుంటాం అనమాట. ఇలా ముందుకు ఒకటి వచ్చేటట్లు ఇలా టూత్ పిక్ పుల్లలు అయితే ఏంటంటే చిన్న సైజు ఇలా మనం చూస్తున్నారు కదా, ఆ గింజ గుచ్చి ఎక్స్ట్రా మనకి ఆ పుల్ల ఉంటే దాన్ని ఏంటంటే కట్ చేసుకోండి. మనకి బయటికి కనిపించకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారా, చిక్కుడుకాయలతోటి రథం తయారైపోయిందండి. ఈ రథం ఎక్కడా కూడా మనం సేమ్ సైజు చిక్కుడుకాయలు అలాగే పుల్లలు కూడా సేమ్ సైజు తీసుకుంటే చాలా చక్కగా తయారవుతుంది. ఈ రథానికి మనము గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పూలతోటి మనం అలంకరించుకుంటే చిక్కుడుకాయలతోటి రథం రెడీ అయిపోయింది కదండి. ఇది మనం పట్టుకొని అటు ఇటు ఊపినా కూడా మనకేంటంటే ఆ రథం ఎక్కడా కూడా కాయలు ఊడటం అలా ఉండదన్నమాట. మీరు చిన్న సైజు కాయలు తీసుకున్నా పెద్ద సైజు కాయలు తీసుకున్నా కూడా పొడవుగా ఉన్నాయి తీసుకున్నా కూడా సేమ్ అన్ని 7 చిక్కుడుకాయలు కూడా ఒకే సైజు తీసుకోండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా తీసుకోవద్దు. పుల్లలు కూడా కరెక్ట్గా తీసుకోండి. కరెక్ట్ సేమ్ సైజు తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మనం ఇంక ఈ రథాన్ని పువ్వులతోటి అలంకరిస్తున్నాను అనమాట నేను. చూడండి, చక్కగా రథం అనేది తయారైంది కదా. నెక్స్ట్ వీడియోలో రథసప్తమి పూజా విధానము షేర్ చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.